నిజంగా ప్రస్తుతం ఎమ్మెల్సీల విషయంలో Pawan కళ్యాణ్, Chandrababu నాయుడు గారు ఒక రికార్డు సృష్టించారని చెప్పాలేమో. ఎందుకంటే కూటమి ప్రభుత్వమే కూటమిగా ఏర్పడి నూట అరవై నాలుగు స్థానాలు దక్కించుకోవడం అనేది ఒక రికార్డు. పదకొండు స్థానాలకే వీళ్ళని పరిమితి చేయడం. ఇటువంటి నేపథ్యంలో మరో రికార్డు ఏంటి అంటే ఒకేసారి ఐదుగురు ఎమ్మెల్సీలు ఏకగ్రీవంగా ఎన్నిక కావడం. ఎలక్షన్ కమిషన్ అఫీషియల్గా ప్రకటించేసింది. రిటర్నింగ్ రిటర్నింగ్ అధికారి కీలకంగా శాసనసభ్యుల కోటాలో ఐదు ఎమ్మెల్సీ స్థానాలకు జరిగిన ఎన్నికల కూటమి అభ్యర్థులు ఐదుగురు కూడా ఏకగ్రీవంగా ఎన్నికైపోయారు. ఎలాంటి ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రత్యర్థులు ఎవరూ లేదు, పోటీకి అక్కడ తగిన బలం లేదు కాబట్టి. టీడీపీ నుంచి కావలి గ్రీష్మ, అలాగే బీటీ నాయుడు, బీద రవిచంద్ర, Janasena తరపున నాగబాబు, భారతీయ జనతా పార్టీ తరపున సోమవీర్రాజు, ఈ ఐదుగురు కూడా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అఫీషియల్గా రిటర్నింగ్ అధికారి వనితారాణి దీన్ని ప్రకటించారు ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు. ఇతరులు ఎవరు నామినేషన్లు వేయకపోవడం వల్ల వీరి గెలుపు ఏకగ్రీవమైంది. గురువారం మధ్యాహ్నం మూడు గంటలకు నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగియడంతో ఆ తర్వాత అభ్యర్థుల గెలుపుపై ఆర్ఓ ఒక ప్రకటన చేశారు. ఈ ఐదు స్థానాల్లో ఎమ్మెల్సీలుగా ప్రస్తుతం ఉన్నవారి పదవీ కాలం ఈ నెల ఇరవై తొమ్మిదితో ముగియబోతుంది. ఆ తర్వాతే కొత్తగా ఎన్నికైన వారు ఎమ్మెల్సీలుగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇది రికార్డు. ఎందుకంటే ఇంక ఇండిపెండెంట్గా కూడా ఎవరు బరిలోకి దేవ దిగలేదు, ఎవరు నామినేషన్లు వేయలేదు. ఇంకా వేసినా వేస్ట్ కదా. ఇది ఎమ్మెల్యేలకు సంబంధించిన, ఎమ్మెల్యే కూడా సంబంధించిన ఎన్నికలు, ఎవరు ఓట్లేస్తారు? ఇక ఇప్పుడు అంతా ఏం లేదు. ఇంతకుముందు అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆ నాలుగు ఓట్లను చాలా వ్యూహాత్మకంగా తమ వైపుకు తిప్పుకొని తెలుగుదేశం పార్టీ ఒక్క సీటు సాధించుకుంది. ఇప్పుడు ఆమె ఎమ్మెల్సీలో ఉన్నారు అనురాధ గారు. అలాగే ఇప్పుడు కూడా పంచుమర్తి అనురాధ. ఇక్కడ అలాంటి సీన్ కూడా లేదు, ఎందుకంటే వీళ్ళకు ఉన్నాయి పదకొండు స్థానాలే. ఇంకా ఎలా సాధ్యమవుతుంది? అప్పుడైతే వాళ్ళకి ఇరవై మూడు ఉన్నాయి కాబట్టి ఏదో మొత్తమే తెలివిగా మేనేజ్ చేశారు. అప్పటికి నాలుగు నాలుగు ఓట్లు అటు వెళ్ళిపోయినా సరే వ్యూహాత్మకంగా వ్యవహరించింది టీడీపీ, సాధించింది ఒక సీట్ అయినా. ఇప్పుడు ఆ ఛాన్స్ కూడా వైసీపీకి లేదు, అందుకని ఏకగ్రీవంగా ఎన్నికైపోయారు.